మెదక్ చిన్నశంకరంపేట్ ఆర్ గవ్వలపల్లిలోఈరోజుభూగర్భ జలసాలనీటినాణ్యత పైన అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామ పంచాయతీ దగ్గర మరియు ప్రైమరీ స్కూల్ దగ్గర ఏడు రకాల బోర్లు నీరు తీసుకువచ్చి అప్పటికప్పుడు వ్యాన్లో chemical pyramid test, fluoride, T D S values అక్కడే చూసి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. మరియు అక్కడ హై స్కూల్లో పిల్లలకి కూడా నీటి గ్రౌండ్ మరియు అవగాహన కల్పించడం కూడా జరిగింది. ఇందులో పాల్గొన్న వారు district officer, ground water officer Satish Yadav, Lavanya, జలసిస్ట్ assistant Srikanth, జర్నలిస్ట్, గ్రామ పంచాయతీ సెక్రటరీ సుధాకర్ గారు, మాజీ సర్పంచ్ ఏకే యాదవరావు గారు, డైరెక్టర్ నరేష్ గారు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సార్ రోడ్ డిపార్ట్మెంటా? రావచ్చా లోపలికి?
రావచ్చు.
ఏం టెస్ట్ చేస్తారు అంటే ఇప్పుడు మీరు కలెక్టర్ ఆఫీస్ వచ్చారా?
P H six point seven nine. ఇది ఇంకా రీడింగ్ రాలేదు. ఇది కండక్టివిటీ
ఓకేనా సార్, తాగచ్చా?
రెండు వేల పైన ఉందన్న.
ఏం వాటర్ అవి?
తాగడానికి వీల్లేదు. టూ థౌజండ్ పైన ఉంది.
దేని వాటర్ బాబాయ్?
ఈసీ ఇది
అవునవును.
నల్ల నీళ్ళ
బోర్ నీళ్ళు, బోర్ నీళ్ళు
సార్? నల్ల నీళ్ళు టెస్ట్ చేయండి
ఇది తాగద్దా సార్?
టూ పాయింట్ జీరో సెవెన్ అంటే టూ థౌజండ్ పైన ఉంది ఈసీ. ఒక ఐదు వందలు ఎక్కువ ఉంది దీనిది.
ఓకే, నాకు దీని సార్ నాకు
సార్. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు అంటే పొలం కాడ చెక్ చేపిస్తారా?
పొలాలకు వాడుకోవచ్చు.
వన్ వన్ మినిట్ సార్, దీని వాటర్ అయితే మాకు ఒకటి రిపోర్ట్ కావాలా దీని ఒకటి.
Okay.
Okay sir.
Good morning అంటే గుడ్ మార్నింగ్.
మేము భూగర్భ జలశాఖ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఇక్కడ వాటర్, మీ విలేజ్లో వాటర్ ఎట్లా ఉంది, శాంపుల్స్ ఎలా ఉన్నాయని టెస్ట్ చేయడానికి వచ్చాము. సో ఇక్కడ మీరు బాగా దాహం వేస్తే ఏం చేస్తారు? మీరు ఏ వాటర్ తాగుతారు? ఫిల్టరా? మంచి వాటర్ తాగుతారు. చెడు వాటర్ అయితే తాగరు కదా. ఆ మంచి వాటర్ అనేది ఎట్లా చేస్తాం మనం? ఆ క్వాలిటీ చెకింగ్ వల్ల మనం మంచిదా చెడుదా అని తెలుసుకుంటాం. ఎక్కువ ఫిల్టర్ వాటర్ తాగుతారు కదా మీరు.
సో ఈరోజు నీటి నాణ్యతపై అవగాహన సదస్సు కోసం ఇక్కడ వచ్చాము.
వాళ్ళని కూర్చోమనండి, వాళ్ళని కూర్చోమనండి.
Chemical parameters. So మీకు కొంచెం అవగాహన చెప్పడానికి ఇక్కడ సార్ వాళ్ళు వచ్చారు. మా డీజీడబ్ల్యూ గారు సతీష్ యాదవ్ గారు అండ్ హెచ్ఎం గారు అండ్ శ్రీకాంత్ అసిస్టెంట్ హైడ్రోజియాలజిస్ట్. సో ఇప్పుడు సార్ నీటి నాణ్యతపై కొన్ని మాటలు మాట్లాడతారు. Please sir.
పిల్లలు బాగున్నారా అంతా? ఏ క్లాస్ చదువుతున్నారు? ఫిఫ్త్, సిక్స్త్, సెవెంతా, ఎయిత్ వాళ్ళు కూడా ఉన్నారా? Very good. నా పేరు సజల శాఖ దాంట్లో జిల్లా భూగర్భ జలాధికారిగా చేస్తున్నాను మెదక్లో. మరి మేము ఎందుకు వచ్చినామంటే ఇందాకలా మేడం చెప్పినట్టు మనం తాగే నీళ్లు మంచిగా ఉన్నాయా లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉన్నదా తెలుసుకోవడానికి మీ ఊరికి వచ్చినాం అన్నట్టు. సో మరి మంచినీళ్ళ చెడ్డ నీళ్ళ అనేది ఎట్లా తెలుస్తుంది? ఎనిమిదో తరగతిలో మీకు వాటర్ క్వాలిటీ మీద లెసన్ ఉందా? వాటర్ హార్డ్నెస్ ఉన్నదా? ఎట్లా చేస్తారు టెస్టు, హార్డ్నెస్ టెస్టు?
అరే నువ్వు కూర్చో, వీడియో ఫస్ట్ కూర్చో.
ఏ బాబు, హార్డ్నెస్ టెస్ట్ ఉన్నదా? ఉందా లేదా? ఏంటిది ఆ టెస్ట్ పేరు? చేసిరా? సబ్బు, సోపు ఉంటుంది కదా, సోపుని వాటర్లో మనము ఇట్లా రబ్ చేసినామనుకో మంచి నురుగా వస్తేనేమో అది మంచి వాటర్ అన్నట్టు, గుడ్ వాటర్. లేదు సబ్బు నురుగు రాకుండా ఇట్లా ఇరిగిపోతుంది అనుకోండి, మనం ఎంత రుద్దినా కానీ అది ఇరిగిపోతుంటుంది, నురుగా రాదు. సో అది హార్డ్ వాటర్ అంటారు, సాఫ్ట్ వాటర్, హార్డ్ వాటర్. మీకు ఎయిత్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో ఉంటుంది.
కఠిన జలము, మృదు జలము, మృదు జలం,
నాకు కఠిన జల, తెలుగు మీడియమే,
కఠిన జలాలు, మృదు జలాలు.
కఠిన జలము, మృదు జలము.
కఠిన జలము మృదు జలం అని ఉంటుంది.
సెవెంత్లో ఉంటుంది.
ఆ టెస్ట్ ఉంటుంది, సబ్బు సోప్ టెస్ట్ అని చేస్తారు అది, ఓకేనా? సో మరి ఆ టెస్ట్ ఎందుకు చేస్తున్నాము అంటే ఆ నీటిలో ఏమేమి లవణాలు ఉన్నాయి, సాల్ట్స్ అంటారు, ఏమేమి సాల్ట్స్ ఉన్నాయి తెలుసుకోవడానికి మనం ఆ టెస్ట్ని నిర్వహిస్తాం అన్నట్టు. సో మరి నీళ్ళలో లావణ్యత ఎక్కువ ఉంటే అంటే కఠిన మన ఈ సాల్ట్స్ అనేది ఎక్కువ ఉన్నాయి అనుకోండి. సాల్ట్స్ అంటే ఏమేమి ఉంటాయి? మెగ్నీషియం క్లోరైడ్ అని ఉంటుంది, సోడియం క్లోరైడ్స్ అని ఉంటాయి, నైట్రేట్స్ ఉంటాయి, ఫ్లోరైడ్స్ ఉంటాయి, ఇవన్నీ రకరకాల కెమికల్స్ ఉంటాయి అన్నట్టు. సో ఆ కెమికల్స్ అన్నీ వాటర్లో ఉంటే, ఎక్కువ వాటర్లో ఎక్కువ ఉన్నాయి అనుకోండి, నీటి పరిమాణం తక్కువ ఉండి ఒరిజినల్గా ఉండాల్సిన వాటర్ పరిమాణం తక్కువ ఉండి ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది హార్డ్ వాటర్ అవుతుంది. లేదు మొత్తమే లేవు అనుకోండి, ఆ నీళ్ళలో కూడా ఏ లవణాలు లేవు. మీరు ఫిల్టర్ వాటర్ అన్నారు కదా, ఫిల్టర్ వాటర్ అంటే ఏంది? ఆ నీళ్ళ ఆ నీళ్ళు అన్నిటి ఫిల్టర్ చేసేస్తుంది. అందులో హెచ్ టూ ఓ అనే ఒక హెచ్ టూ ఓ తప్ప అందులో ఏముండదు అన్నట్టు. సో మిగిలిన అన్నిటి తీసేస్తుంది. సో మన బాడీకి ఏంటంటే కొంత లవణాలు కూడా అవసరం, ఐరన్ అవసరం, మెగ్నీషియం అవసరం, సోడియం అవసరం, ఫ్లోరైడ్స్ అవసరం. మొత్తం లేకపోయినా ప్రాబ్లమే, మొత్తం ఉన్నా ప్రాబ్లమే. సో మనకి ఆ నీటిలో ఎంత ఉండాలి, ఎంతవరకు మన గ్రామంలో దొరికే బోర్లలో నీళ్లు ఎంత శాతం ఉండాలి, కానీ మనకు తాగే నీళ్ళల్లో ఎంత శాతం ఉన్నాయి తాగుతున్నాం అనేది తెలుసుకోవడానికే ఇప్పుడు మన గవర్నమెంట్ ఇది ఒక వ్యాన్ ఇచ్చి ఊరు ఊరు తిరుగుతూ టెస్టులు చేయండి అని చెప్పేసి పంపించింది అన్నట్టు.
సో ఈ టెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పిహెచ్ అంటే తెలుసా మీకు? లో వస్తుంది పిహెచ్ అని. సో ఆమ్లాలు క్షారాలు చదివారా? ఆమ్లాలు అది ఆమ్ల జలమా క్షార జలమా అని తెలుసుకోవాలంటే పిహెచ్ టెస్ట్ చేస్తారు అన్నట్టు. నీళ్ళే కదా, ఒక కాగితానికి ఎర్ర రంగు కాగితానికి మనం ఏంది నిమ్మకాయ పెడితే పసుపు పచ్చ అవుతుంది, పసుపు పచ్చ కాగితానికి అంతేనా? మన నీళ్ళల్లో కూడా పిహెచ్ ఉంటుంది. అంటే అది క్షారజలం అన్నా కావచ్చు, ఆ ఆమ్లత్వం ఉన్న ఆమ్లత్వ జలమైనా కావచ్చు. సో అది కూడా ఒక లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్ ఏంటంటే మనకు పిహెచ్ మనం తాగే నీటికి six point five six point five నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యన ఉండాలి. మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి పద్నాలుగు వరకు ఉంటే ఏంది, ఏ జలం అది? సెవెన్ నుంచి పద్నాలుగు వరకు ఆమ్లమా క్షారమా?